వద్దన్నారు అత్తమ్మ.
చుట్టాలు జలుబుకి, దగ్గుకి, గొంతుకి చుట్టాలు మాట.
సో వాడికి ఇదే నచ్చింది కదా, వాల్నట్స్ అన్ని కూడా ఉన్నాయి, మంచిది కదా అని.
ఆడుకుంటున్నావా?
ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది, సర్జరీ చేయాల్సి వస్తుంది అని అయితే చెప్పారు.
ఇది బిర్యానీ తెచ్చుకుంటూ వచ్చింది ఈ డబ్బా, కానీ ఇది బిర్యానీ కాదు, దబ్బకే పచ్చడి.
జీలకర్ర, వామును, వెల్లుల్లిపాయలు వేసి తాలింపు.
జల్సా సినిమాలో ఆ, సునీల్ ఏమో పది నిమిషాలు స్లో, మోడీ ఏమో పది నిమిషాలు స్పీడ్.
ఓకే, ఏ ఏ అంటే అరుస్తున్నాడు మహిగాడు, వెయిట్ చేస్తున్నాడు. ఎందుకంటే అత్త మేము ఎగ్స్ బాయిల్ చేస్తున్నారు. హలో అందరికి, welcome back to our channel crazy family vlogs. మా జున్ను నన్ను ఇమిటేట్ చేస్తున్నాడు, సేమ్ నేను చేసినట్టే. ఈరోజు పొద్దు పొద్దున్నే హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. Early morning మేము ఫైవ్ ఫిఫ్టీకి స్టార్ట్ అయ్యాము, నేను ఆయన వెళ్ళామన్నమాట. ఇంక ఇంటికి వచ్చేపాటికి ఇందాకే ఫోర్ థర్టీ అవుతుంది. అసలు ఎందుకు వెళ్ళాము, ఎక్కడ, దేనివల్ల రీజన్ అనేది కూడా నేను షేర్ చేసుకుంటాను. మా జున్ను చూడండి, అసలు మహి ఇసుకిస్తాడేమో అనుకుంటే వాడు అసలు ఇసుకిచ్చలేదంట. మామయ్య ఏమో ఊరెళ్ళారు, ఇంక అత్తమ్మే జున్ను నిన్ను మహిని చూసుకున్నారు. వాడి గురించే భయం వేసింది, వాడు ఉంటాడా లేదా అని చెప్పి. నేను లేను, మామయ్య కూడా లేరు కదా. కానీ అసలు నన్ను అది గుర్తు కూడా తెచ్చుకోలేదంట, ఓ నవ్వుతూ ఆడుకుంటానే ఉన్నాడంట. ఇంక జున్ను మహి అయితే ఇప్పుడే రెడీ అయ్యారు, ఆడుకుంటున్నారు. వెయిట్ చేస్తున్నాడు ఎందుకంటే ఆ ఆయన సైకిల్ ఆర్డర్ పెట్టారు జున్నుకి ఆన్లైన్ లో. ఆగు, చెప్పి చెప్పనివ్వు. ఆర్డర్ చేశారు, అది ఈ రోజు వచ్చింది. ఓపెన్ చేయలేదు ఎందుకంటే మేము హాస్పిటల్కి వెళ్ళాం కదా, డ్యామేజ్ ఏమన్నా వచ్చిందేమో చూడాలి కదా అని చెప్పి ఇంక అత్తమ్మ అయితే ఓపెన్ చేయలా. ఇంక రెడీగా కూర్చున్నాడు, ఓపెన్ చేస్తే ఎప్పుడు ఆడుకుందామా అని. జున్ను రెడీయా?
Already.
Ready. ఏం రెడీ?
Awesome.
ఆశ కాదు, సైకిల్.
Take
ఆ సైకిల్ తీమని డాడీని డాడీకి చెప్పు మరి, డాడీ ఓపెన్ చేద్దామను.
Take Sit down. Take
daddy cycle open చేద్దాము అనాలి.
లే,
Daddy, take
open చేద్దాం.
ఇచ్చేస్తా మళ్ళీ, వద్దు జున్ను కొద్ది ఇచ్చేస్తా.
Hmm.
అమ్మ జున్నుకు వద్దంటే ఇచ్చేస్తారంట డాడీ. చూడండి, యాశాలు యాశాలు ఇవ్వట్లే, ఆడుకుందు కానీ ఓపెన్ చేసి చూపిద్దాం అందరికి నీ సైకిల్ ఎలా ఉంది ఏంటో, ఓకేనా?
Take Amma.
Okay, ఏ డాడీ ఓపెన్ చేస్తాడు. వావ్, డాడీ ఓపెన్ చేస్తున్నారు.
సర్ప్రైజ్.
ఏ ఏ కలర్ జున్నమ్మ అది? గ్రీన్ కాదు నాన్న, ఎల్లో. ఎల్లో
అది ఇచ్చావు.
బిగిచ్చే ఉంది. అదేంటో వెనకాల రాలేదు.
అది అదిగో
ఆహా, ఇక్కడ ఉందా? ఓకే, అదే ఏంటా సపోర్ట్కి రాలేదని అనుకుంటున్నాను.
మోడీకి మోడీకి అన్ని కంగారు ఎక్కువ. జల్సా సినిమాలో ఆ, సునీల్ ఏమో పది నిమిషాలు స్లో, మోడీ ఏమో పది నిమిషాలు స్పీడ్.
అంటే ఇక్కడ ఇలా వస్తుంది కదా వెనకాల, మహి కూడా కూర్చుంటే సరిపోయిద్ది అన్నట్టు తీసుకున్నాం. ఇది రాలేదేంటని అనుకున్నా, ఇందులో చూడలా.
ఏ
వావ్,
ఇది టీ ఎప్పటి నుంచో మా జున్ను పాపం సైకిల్ సైకిల్ అంటున్నాడు.
ఇది కదా
ఇంక ఆన్లైన్లో ఆర్డర్ పెడితే ఈ రోజుకి వచ్చింది.
పాటలు కూడా వస్తాయి అనుకుంటా. ఇదిగో ఇక్కడ బ్యాటరీలు పెట్టడానికి ఇచ్చారు.
అవునా? సాంగ్స్ కూడా వస్తాయి అయితే
ఇదిగో బ్యాటరీలు బ్యాటరీలు పెట్టడానికి.
ఇక్కడ పెట్టుకోవచ్చు.
ఇక్కడేమో బటన్, ఇక్కడ బటన్ ఇచ్చారు. ఇక్కడ ఇదే బటన్ అనుకుంటా. ముందు స్టీరింగ్ అన్బాక్సింగ్ చేద్దాం.
అన్ని మోడల్ మారిపోయాయి.
బాగుంది, నీట్గా ఉంది.
బాగుంది. ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. మా జున్ను ఎల్లో ఎల్లో అన్నాడు, ఎల్లో ఎల్లో అని. ఇంకా ఎల్లో కూడా ముద్దుగా ఉందని ఇది తీసుకున్నాం.
చూడు అలా చెప్తున్నాడు.
జున్ను మహి చూడండి ఎలా చూస్తా.
ఎంత బుద్ధిమంతుడైపోయాడో తెలుసా?
అవును, నాని ఒక పూట పెంపకానికి ఎంత బుద్ధిమంతుడైపోయాడు, చక్క కూర్చున్నాడు. ఆ వచ్చేయాలి ఇప్పుడు. ఏంటిది అది కొత్త వస్తువు కనిపిస్తుంది ఇంట్లో అని. మహి దా నాన్న దా,
వెళ్ళిపో, చూడుపో, నువ్వు కూడా సైకిల్ వెళ్ళి.
నువ్వు కొంచెం పెద్ద అయితే ఆడుకోవచ్చు.
జాగ్రత్త.
ఎలా వస్తున్నాడు చూడండి. అయ్ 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 డింగ్ డింగ్ అడుగులు. ఏయ్ అంటే అరుస్తున్నాడు మహిగాడు. ఏంటిది నాన్న నీకు తెలుసా ఏంటిదో? సైకి.
నీకేమో ఇదిరా ఉయ్యాల చిన్నాయుడు,
చిన్నోడికేమో ఉయ్యాల ఆర్డర్ పెట్టాం కానీ ఇంకా రాలేదు. ఉయ్యాలని తీసుకున్నాం, జున్నుకేమో సైకిల్ అని తీసుకున్నాం. అయినా మా జున్ను ఉయ్యాలు కూడా ఊగేస్తాడు చూడండి వచ్చాక.
ఆడు భయమే ఒకడు.
ఊగడు. అవును, చిన్నప్పుడే ఊగేవాడు కాదు.
పార్కులో చూడు, పార్కులో చూసావా మన కూతురు బుడ్డమేమో కూర్చుంటే ఆడు ఓగల.
అవును. అత్త మేము ఎగ్స్ బాయిల్ చేస్తున్నారు. మార్నింగ్ మేము హాస్పిటల్కి వెళ్ళాం కదా, ఇంకా నార్మల్ రైస్ లాగా చేస్తారనమాట పిల్లలకి, నూనె అత్తమ్మకి జీరా రైస్ లాగా చేసుకుని తినేసారంట. ఇంక ఇప్పుడు యాక్చువల్లీ పన్నీర్ కూర చేస్తా అన్నారు, కానీ మాకు లేట్ అయిపోతుంది వద్దు అని అంటే ఇంకా నార్మల్గా రైస్ చేసేసుకున్నారు. ఇప్పుడేమో గుడ్డు పులుసు పెడతా అన్నారు, వాటికి ఉల్లిపాయలు అవి తీసుకున్నారు.
ఇది బిర్యానీ తెచ్చుకుంటూ వచ్చింది ఈ డబ్బా, కానీ ఇది బిర్యానీ కాదు, దబ్బకే పచ్చడి.
మొన్న వీడియోలో దబ్బకాయ పచ్చడి పడతా అన్నారు కదా అత్తమ్మ, ఆ ఒక్క దబ్బకాయని పచ్చడి చేస్తారు, తాలింపు వేశారు నిన్నే. ఇంకా కొంచెం ఊరితే బాగుంటుందని ఇంక ఈ రోజు అయితే టేస్ట్ చెయ్యాలి.
సూపర్.
మాకేమో గొంతు బాగాలేదు అసలే వేడని చెప్పి తినట్లేదు, వద్దన్నారు అత్తమ్మ.
వీళ్ళకి చుట్టాలు జలుబుకి దగ్గుకి గొంతుకి చుట్టాలన్నమాట.
ఓన్లీ ఫేస్ అంత, చెవి ముక్కు గొంతు ఎప్పుడు వస్తూనే ఉంటాయి.
ఇంకా రుచి చూసే వాళ్ళు ఎవరు లేరు, నేనే చూసుకోవాలి.
బాగుంది పచ్చడి మాత్రం, వాసన బాగా వస్తుంది. ఇంకా టేస్ట్ చేసి చూడాలి. ఏంటి మహి? మా మహి జున్ను అయితే ఇంకా కొత్త మోజులో ఉన్నట్టు ఒక రెండు మూడు రోజులు దాంతోనే ఆడుతూ ఉంటాడు.
మళ్ళీ ఇంకా బండి మీద
ఏంటి అత్తమ్మ?
మొన్న టేస్ట్ అదే రుచి చూద్దాం. పండు మిరగాయ పచ్చడి ముందల శివరాత్రి తర్వాత బాగుంటాయి పండు మిరగాయలు. అయినా ఒక అర కేజీ తీసుకున్నాను,
ఎలా ఉంటుంది ఏంటని రుబ్బి పెట్టారు అత్తమ్మ.
రుబ్బి పెట్టేశాను.
అంటే ఎప్పటికప్పుడు కొంచెం తాలింపు వేసుకుని వేసుకుంటే బాగుంటుందని చెప్పి
చింతపండు ఉప్పు వేసి రుబ్బి పెట్టాను.
రుబ్బి పెట్టేశారు.
ఫస్ట్ కసాబిసా రుబ్బాను, నిన్న మొత్తం రుబ్బాను. ఎప్పుడైనా మనకు అవసరం అనుకున్నప్పుడు తాలింపు వేసుకోవచ్చు.
రూమ్లో డోర్ వేసుకుని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. రూమ్లో దాకా వస్తున్నాయి వాసనలు. పులుసు పెడుతున్నారు కదా అత్తమ్మ, బాగుంటుంది, మళ్ళీ వాసన వస్తుంది.
వావ్, పులుసు. రేపు శనివారం మీ ఇద్దరికని నాలుగే గుడ్లు.
ఆకుండా
ఆడుకుంటున్నావా?
కూర ఆకుండా
అమ్మ వచ్చేసి మొక్కలకు నీళ్ళు పోస్తుంది. ఇదేంటో పెరగట్లేదు, అలాగే ఉంటుంది. దీని మీద డైరెక్ట్గా ఎండపడడం వల్ల పెరగట్లేదు, ఏంటో అర్థం కావట్లే మొక్క. చెప్పు జున్ను.
ఇది
అదా మనీ ప్లాంట్. చెప్పు మనీ ప్లాంట్ అని.
Money plant.
కార్ కార్ ఏది నీది? కాలు కాదురా, కార్ కార్ కార్.
కారు దుమ్ము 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 అగ్గు సేటి కార్
దుమ్ము దుమ్ము దుమ్మ సైకిల్ కార్.
పేట ఆకుంటా.
బయట వద్దులే, బయట వద్దులే. మ్యాక్సిమం ఇంట్లోనే ఆడిపిస్తున్నాం, బయట ఆడిపిస్తే మళ్ళీ గబుక్కున ఆ చివరికి వెళ్ళాను అనుకోండి మళ్ళీ పడతారు. ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్లో కూడా అదే చెప్పారు, స్టేజ్ దగ్గర అట్లాంటి ప్లేసుల్లో ఆడిపియద్దు, ఇక్కడైతే ఆడుకోవచ్చు కానీ ఇటైతే వద్దని వద్దని చెప్పి అనుకున్నాం. మహిగాడు వచ్చేసి పడుకున్నాడు, చూపిస్తాను ఆగండి. మహి ఫుల్గా ఆడుకొని ఆడుకొని అలసిపోయి పడుకున్నాడు, తినేసాడు. ఉదయం మేము లేకముందే తింటే ఇద్దరు పిల్లలు తినేశారు. అమ్మేమో జున్నుకి కెలాక్స్ పెట్టేసింది, మహికి వచ్చేసి జావ పెట్టింది, పాలు తాగాడు పడుకున్నాడు. మౌనికి వచ్చేసి ఇప్పుడు అందరికీ తాలింపు అన్నమా తాలింపు అన్నం చేస్తుంది.
తాలింపన్నం, జీలకర్ర వామును వెల్లుల్లిపాయ వేసి తాలింపన్నం. ఇవి అంటే నార్మల్గా అయితే మనము ఏమీ తిన్నట్టు ఉండదు కదా, సో వెల్లుల్లిపాయ అయితే చాలా మంచిది. వాము కూడా అరుగుదలకు మంచిది కదా. వాము జీలకర్రను వెల్లుల్లిపాయ వేసి చేస్తానన్నమాట, బాగుంటుంది. ఎందుకంటే అత్తమ్మ మొన్నటి వరకు దోశ పిండి ఇడ్లీ పిండి రెండింటికి రుబ్బారు, అయిపోయింది. సో అందుకే మామయ్య కూడా లేరు కదా, ఇంకా ఆయన కూడా లేట్గా తింటారు. సో అందుకే జున్నుకి నూనె మా వరకు అయితే చేసుకుంటున్నాము. పొద్దున్న లేచారు, మేము ట్యాబ్లెట్స్ వేసుకున్నాం కదా, లేట్లేదు.
చెప్పేశా మేము ఫుల్ పడుకున్నాము. ఇది వచ్చేసి జున్ను గారికి వాడుతున్నాము. ఇదైతే బాగా ఇష్టంగా తింటున్నారు. ఇది వరకు వేరే తీసుకొచ్చాము కెలాక్స్లోది, అది తీసుకొస్తే అది సరిగ్గా తినలేదు, ఇది మాత్రం ఇష్టంగా తింటున్నాడు.
కెలాక్స్లో కెలాగ్స్ అని ఉంటుంది, చూపించాను ఆల్రెడీ మీకు. ఆ అసలు అది తీయగా ఉంది, ఇది కొంచెం వగరుగా ఉందన్నమాట.
ఇది సరేలే.
ఏది వదలట్లా, చక్కగా తింటున్నాను.
వాల్నట్స్ తింటే మనం ఎలా ఉంటుంది ఆ సేమ్ అలా టేస్ట్ ఉంది. కానీ వాడికి ఇదే నచ్చింది, తీపి ఎక్కువ ఇష్టపడట్లా. సో వాడికి ఇదే నచ్చింది కదా, వాల్నట్స్ అన్ని కూడా ఉన్నాయి మంచిది కదా అని ఇంకా అదే యూస్ చేస్తున్నాము. అంటే డైలీ కాకుండా రోజు రోజు అలా పెడితే తింటున్నాడు బాగానే. మహికి కూడా అప్పుడప్పుడు అలా పెడుతున్నాము, వాళ్ళు కొంచెం బలం రావాలని చెప్పి.
పిల్లలకి ఇవి కూడా ఉండేటట్టు చూసుకుంటే కొంచెం ఇమ్యూనిటీ బూస్ట్ అయ్యిద్ది.
అవును, వెల్లుల్లిపాయ కూడా చాలా మంచిదంట. మామూలు ఇలా రైస్లో కానీ లేదా కర్రీస్లో కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసేయండి, వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు. మీరు కలిపేటప్పుడు వాళ్ళకి తినిపించేటప్పుడు చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టేయండి, అలా తినేస్తారనమాట. వెల్లుల్లి మంచిది, అల్లం కూడా మంచిది. అల్లం కూడా ఏంటంటే తురిమేసో లేదా బుడ్డి బుడ్డి ముక్కలు చేసో పెట్టేస్తున్నాము, అలా అయితే తింటున్నారని చెప్పి. లేదా జ్యూస్ లాగా రసం అనేది రైస్లో కానీ కర్రీస్లో కానీ అలా పిండేసి పెడుతున్నాము, అలా తింటున్నాడు ప్రస్తుతానికి.
సో నిన్న Hospital కి వెళ్ళామని చెప్పాను కదా, అసలు ఎందుకు వెళ్ళాం ఏంటి అనేది అయితే ఇప్పుడు నేను చెప్తాను. నాకు థ్రోట్ పెయిన్ ఉందని ప్రీవియస్ వీడియోలో షేర్ చేసుకున్నాను కదా, ఆ థ్రోట్ పెయిన్కి చూపించుకుందామని అయితే వెళ్ళాము. అందుకు అందులోనూ ఆయన కూడా థ్రోట్ పెయిన్ ఉంది, బాగా నొప్పి చేస్తున్నానంటే ఇంకా Early morning వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకు Early morning అంటే మేము ఎయిమ్స్ Hospital కి వెళ్ళాము, మంగళగిరి దగ్గర ఉంటుంది. అక్కడ ఏంటంటే Early morning five నుంచే జనాలు వచ్చేస్తారనమాట. టోకెన్స్ అవి ఇస్తారు, దాని ప్రకారంగా మనల్ని పంపిస్తారు. అంటే ఎక్కువ అంటే రోజుకి ఒక వేల వేల మందిలో వస్తారనమాట. అది గవర్నమెంట్ది కదా, సో అందుకే పొద్దున్నే వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళి టోకెన్ అది తీసుకునేపాటికి సెవెన్ థర్టీ అలా అయింది. ఇంకా అలా టిఫిన్ చేసేసి వెళ్ళి చూపించుకున్నాము. మేము ఇంటికి వచ్చేపాటికి ఫోర్ థర్టీ అయిపోయింది. ఎందుకు అంత గ్యాప్ అయిందంటే ఇంక ఇద్దరికి చూపించుకుంటే ఆయనకి నాకు ఇద్దరికి టాన్సిల్స్ ఉందని చెప్పారు. ఇంక ఇద్దరికి యాంటీబయాటిక్స్ను కొన్ని మెడిసిన్స్ను మౌత్ వాష్ అవి ఇచ్చారు, లోపల ఇన్ఫెక్షన్ అయింది అని చెప్పి. సో మెడిసిన్స్ అవి తీసుకున్నాము. ఇంకా తర్వాత ఆయనకి ఇంకొక ప్రాబ్లం ఏంటంటే నోస్ది బ్లాక్ అయిపోతుంది అనమాట. సో ఊపిరి పీల్చుకోలేకపోతున్నారు, నోట్తోనే తీసుకుంటున్నారు. అంతకుముందు ఎడినాయిడ్స్ ఉందని చెప్పాను కదా, సో మళ్ళీ ఒకసారి చెక్ చేయించుకుందామని చూపిస్తే అది కూడా నోస్ అది చెక్ చేసి ఎక్స్రేకి రాశారు. సో ఎక్స్రేలో ఏం తెలిసిందంటే ఇక్కడ నోస్ దగ్గర బోన్ ఉంటుంది కదా, ఈ బోన్ అనేది బెండ్ అయిందని చెప్పారు. దానివల్ల ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది, సర్జరీ చేయాల్సి వస్తుంది అని అయితే చెప్పారు. దానికి మళ్ళీ విడిగా కొన్ని ఎక్స్రేస్, ఈసీజీ ఒకటి, నూను చెస్ట్ స్కాన్ ఒకటి అన్నీ కూడా రాశారు, బ్లడ్ టెస్ట్లు అన్నీ కూడా. ఇంకా అవన్నీ చేయించుకునే వాటికి ఈవినింగ్ అయిపోయింది. బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ కూడా వెంటనే రావంట, అంటే బ్లడ్ కౌంట్ అన్నీ కూడా తీసుకున్నారు. సర్జరీకి అన్నీ చెక్ చేస్తారు కదా, సో మన బ్లడ్ అనేది పడిన వెంటనే ఎంత టైంకి క్లాట్ అవుతుంది ఏంటి అన్నీ చెక్ చేసుకుంటారు కదా. సో ఇంక టూ డేస్ అయితే టైం పడుతుంది బ్లడ్ రిపోర్ట్స్ అవి రావడానికి అన్నారు. ఇంకా ఈరోజు కుదరదు, ఇంక రేపేమో రిపబ్లిక్ డే కదా, ఇంకా ఎల్లుండి మ్యాక్ వెళ్ళాలి, మండే కానీ ట్యూస్డే కానీ వెళ్ళి ఇంకా సర్జరీ అవుతుందా లేదా అనేది తెలుసుకుంటాము. క్లారిటీ కనుక్కుని నేనైతే నెక్స్ట్ కూడా ఏంటి అనేది కూడా షేర్ చేస్తాను. సో ఈరోజు ఈ వీడియోకి అయితే ఇంతే గైస్, ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tuned. Thank you all for watching. Bye.